ఆ చౌడేశ్వరి, ఆ చౌడేశ్వరి, చాముండి చౌడేశ్వరి దుర్గా. ఆకాశమునకు వనము గద్దు, వనములో మునిగద్దు, మునికి పంచకోటి జడలు కలవు, పంచకోటి జడలలో పంచవన్నెల భూతాలు కలవు. ఆ వనమునకు ప్రదక్షిణ చేస్తిని, ఆ మునికి దీర్ఘదండ ప్రణామము చేస్తిని, ఆ ముని చేత ఉపదేశము తీసుకుంటుని, ఆ ముని ఉపదేశమోము జపము చేస్తిని, పంచవన్నెల భూతాల చేతి విభూది తీసుకుంటుని, భూమిలో ఏలేడి చక్రము చంద్రుని కట్టితి, నక్షత్ర మండలం ప్రకటించేలా కట్టితి, దానవ మండలం తల్లడించగా వడగట్టితి, బేతాళ మండలం వీధిల్ని పడగొట్టితి, పిశాచ మండలం భయం కలగట్టితి, ఊరికి ఉత్తరాన అంజలి మహంకాళిని కట్టితి, పడమట దేవగిరి స్వామిని కట్టితి, ముప్పై మూడు లోకాలు కట్టితి, మంత్ర తంత్రగాలను కట్టితి, శూన్యగాలను కట్టితి, దుష్ట చేష్టలు చేసిన వాని కన్నుకుట్లు గొంతులు విరగ్గట్టితి, ఊరిలో గ్రహాలు కట్టితి, మంచము కట్టితి, ఆకిలి కట్టితి, బాల బ్రహ్మచారి, పుట్టు బ్రహ్మచారి, దక్షిణ కైలాస నరసింహవతారమూర్తి, మహాదుర్గేశ్వరి, స్వర్గమంత పాతాశ నాగభైరవేశ్వరి మూర్తి, శ్రీ చౌడేశ్వరి, నీలావరిణి, నిఖిల నిజరూపిణి, దానవ మండలి, దైత్యకోల భూమండలి, వీరమండలి, వీర హనుమంత శక్తి, వీర నరసింహ శక్తి, అందముగనంద వరమందు నెలకొన్న ఐకదాంబ, సద్గురు నికురాంబ, శ్రీ వీర చౌడమ్మ.
చౌడేశ్వరి మహాచౌడేశ్వరి లలితా కాశీపురి లావణ్యమున నీవు, వాల్మీకమున నీవు వెడలి వచ్చినావు. రవిచంద్రుని అస్త్రగాండుగా సవరించి అంబు గర్వంబులు అణచినావు. కనకాద్రి ఇరుసుగా కాళ్ళను సవరించి నవము గడగడ వనక నడచినావు. మహిషాసుని బట్టి మహిళలుగా కొట్టి రణములో బెడబొప్ప పెట్టినావు. అలిలేని రౌద్ర దృష్టి బ్రహ్మాలకు వశంబుగాక ఇతరులు గంధిమ నలవీయగునే బ్రోవే వేగలావనూరి పురహరి భాగ్య నిగురాంబ అందంగనంద వరమందు నెలకొన్న నైగదాంబ సరస్వతిగా నిగురాంబ శ్రీ వీర చౌడమాంబ.
ఆహా చౌడేశ్వరి, ఆహా చౌడేశ్వరి, భువనమ్ములు నువ్వే, సప్తదీపమ్ము నువ్వే, అహోరాత్రి వేళ పంచరాక్షసి నీవే, పరమ కాళీ నీవే, నిరంతర జగజ్యోతి నువ్వే, ఇందు నువ్వే, అందు నువ్వే. నీ భక్తుల ఆయుధముల చేత విరగబూసి తపోలోకం, నాగలోకం, నరకలోకం, గంధర్వలోకం, ఏడేడు పద్నాలుగు లోకములు వెతికి సాధించగా భగవాని మంత్రము వాడు తెలియకుండా ముఖము చెయ్యవే. మంత్రదేవత వైద్య పిశాచి కోటి ముని పంపడం బట్టి నెరడు దాచి శూన్య కోటి నవగ్రహాలను బట్టి వాటిలోనున్న పీనుగను బట్టి తలచుకొని రక్తము ఆరగింతువే. నరవీర మండలి, నరహోర మండలి, నిన్ను కట్టుమ్మ, ఒళ్ళు కట్టుమ్మ, చక్రాలు కట్టుమ్మ, చక్రభూతాలు కట్టుమ్మ, హితజ్వర శితజ్వర, ఒళ్ళు తొందర, ఉదయమంటలు, వాంతులు, భేదులు, వెయ్యి లక్షల వెయ్యి కోట్ల అరవై ఆరు వంపుడం బట్టి నా కట్టు విద్య నల్లని పత్రము చేత సమస్త విభూది బండారు మంత్రి ఇచ్చినచో సకల రోగాలు నీవు నివారణ పూగదమ్మ. సమ్మక సింహ రక్తాంజని అగ్ని వజ్రాయిని రకం అండం మహేంద్రప్రియ ఇందముగలంద వరమందు ఎలకొన ఎగదమ్మ సత్తు నిగ్రహమ్మ శ్రీ.
బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శిరందాం ధారయామి. ఆయనేతే పరాయణే దూర్వారోహంత పుష్పినేః అర్ధాశ్చ పుండరీకాన్ సముద్రస్య గృహాయ మే. అలంకరణార్థం కుంకుమాన్ సమర్పయామి. పుష్పావదే ప్రచోవదే పర్ణీరఫలావత అశ్వాయువ సచిత్వరేర్వీర్ధపారిష్టమః కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని పుష్పాన్ని పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం చౌడమాంబాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం అన్నపూర్ణాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమన్నగాసపుత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాశీ బ్రాహ్మణ సముచితాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శాంకర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సురద్రవ్య చూడామణ్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం రాక్షసమర్దినే నమః. ఓం ఐం హ్రీం శ్రీం చాముండికాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం రౌద్రరూపిణ్యే నమః. ఓం ఐం హ్రీం మమధారయ. ఓం అగ్నిమేలే పురోహితం అస్య యజ్ఞస్య సుకృతం. ఓం భద్రం కర్ణే పశ్యయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్త్రీరంగే స్తుష్టువాగం సస్తనోభిः యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం స్వస్తి. ఓం పరమాదేవి శతమూలా శతాంకురా సర్వగం హరతు మే పాపం దూర్వాతస్వ ప్రణాశనే. కాండాత్ కాండాత్ పురోహంతే పరుష పరుష పరే దేవానో దూర్వే ప్రథమ సహస్రేణ శతేన చ యా సతేన ప్రతనోష సహస్రేణ విరోహసే తస్యా ఆస్తే దేవీష్టకే విధేమ హవిషా వయం. ఓం స్వస్తి. ఓం గణాదీం పూర్వముచ్చార్య వర్ణాదీం తదనంతరం అవస్వా సాక్షి మాతాకు. కిరాతం దర్శయామి నీరాజనం దర్శ కిరాతం సమర్పయామి. నమస్కారం. శక్త్యోపచార మంత్రోపచార పూజాం సమర్పయామి. సంస్కారం సంపూర్ణామి షోడశోపచార పూజా. జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వారిష్ట శాంతిరస్తు. అందరూ నమస్కారం చేసుకోండి.
శాంభవి కాశీ కాపురం నుంచి జన విప్రవర్లకు సాక్షిగా వచ్చిన నీ కటాక్షమేది? కమనీయ వరశక్తి కాశీ దాసిపిచ్చి అగ్ని నేర్పేయట్టి ప్రతిభ ఏది? నంద పురాంగణ నంద లక్ష్మీబోలు పూజలకు ఎక్కున్నట్టి భోగమేది? రంగా నినాదంబు రింగాలించినాడు శ్రీనాథు చెందిన చెల్వమేది? పట్టు భౌత్యమాంబులు పుట్టు పెట్టినట్టి ఇలాగ వివరింప నలవియగునే అందముగా అందముగా ఈ నందవరమందు నెలకొంటి నాయకనాంబ ససద్నిపురాంబ శ్రీ వీర చౌడమాంబ.